హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. చాలా రోజులు అయిందండి మా ఇంటి నుంచి పార్సిల్ వచ్చి. ఫైనల్లీ అయితే ఈరోజైతే పార్సిల్ వచ్చేసింది. మా ఇంటి నుంచి మా మమ్మీ నా కోసం ఏమేమి పంపించిందో నాతో పాటు మీరు కూడా చూస్తారా? చూసేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఇవి వచ్చేసి ఫ్రాన్స్, ఆ పక్కన వచ్చేసి ఫిష్. ఇవి ఎట్లా పంపించారంటే మనకి బాక్సెస్ ఉంటాయి. ఈ బాక్స్లో మనకి ఐస్ పెట్టేసి దాంట్లో మనకి పీసెస్ అనేవి పెట్టేస్తే మనకి 2 డేస్ అయినా 3 డేస్ అయినా మనకి అట్లానే ఉంటాయి. ట్రావెల్ చేసినప్పుడు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. కాబట్టి మేము మా మమ్మీ పంపించినప్పుడు ఇట్లానే పార్సిల్ చేసి పంపిస్తారు. మేము రాగానే దాన్ని ఓపెన్ చేసి మనం తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ బాక్స్లో ఏముంది? ఈ బాక్స్లో వచ్చేసి ఎండాకాలంలో అప్పడాలు. మీరు కూడా పెట్టుకున్నారా అప్పడాలు? ఇవి వచ్చేసి చిన్ని వడియాలు అంటారు కదా మా సైడు, అవి చిన్ని వడియాలు. దీంతో కర్రీ కూడా చేసుకుంటారు. అది కర్రీ చేసినప్పుడు మీకు నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఓకే, దీంట్లో కూడా చిన్ని వడియాలు వర్ణిక కోసం పెట్టిందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక బాక్స్ ఓపెన్ చేద్దాం. దీంట్లో ఏమున్నాయో. ఇవి కూడా నువ్వులు, జీలకర్ర, మిర్చి వేసిన అప్పడాలు ఒకటి, నార్మల్ ప్లెయిన్ అప్పడాలు ఒకటి, 2 టైప్స్ అప్పడాలు పంపించారు. ఈ బాక్స్లో ఏముంది? ఓకే, ఈ బాక్స్లో వచ్చేసి ఏమో ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చేసి మనకి మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవి ఉన్నాయి. నెక్స్ట్ గుమ్మడికాయతో వడియాలు చేస్తారు కదా, గుమ్మడి వడియాలు, అవి ఉన్నాయి ఈ కవర్లో వచ్చేసి. ఇవి మజ్జిగ మిరపకాయలు, వాము మజ్జిగ వేసి మిరపకాయలు పెడతారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి గుమ్మడి వడియాలు, గుమ్మడికాయతో వడియాలు పెడతారన్నమాట, గుమ్మడి వడియాలు. ఇవి అయిపోయినాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి రేషన్ బియ్యం, దోశలకి రేషన్ బియ్యం పంపించారు. నెక్స్ట్ ఈ బాక్స్ వచ్చేసి దీంట్లో ఏమున్నాయి?
ఓకే, ఈ బాక్స్లో కూడా చిన్ని వడియాలు, వర్ణిక కోసం చిన్ని చిన్ని వడియాలు, పిల్లలకి ఇష్టమని చిన్ని వడియాల కింద చేసి పంపించారు. నెక్స్ట్ ఇంకొక బాక్స్ చూద్దాం. నెక్స్ట్ ఈ బాక్స్ వచ్చేసి ఇవి కూడా చిన్ని వడియాలు పిల్లల కోసం. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. చాలా గట్టిగా ఉంది, వచ్చింది. ఓకే, ఇదేదో పికిల్లా ఉంది. ఓకే, ఇది వచ్చేసి టమాటా పికిల్. ఆల్రెడీ మీకు వీడియోలో కూడా నేను 2 రకాల పికిల్స్ చూపించాను. అవి అయితే ఇంకా రాలేదు, నేను ఊరు వెళ్ళినప్పుడు వాటిని తీసుకొస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి కారం. ఎప్పుడు మాకు కారం ఊరి నుంచే మమ్మీ ఆడిచ్చి పంపిస్తారు. ఇప్పుడు ప్రజెంట్ కొంచెమే పంపించారు. ఇంకో 10 డేస్లో మేము వెళ్తాం కాబట్టి ఎక్కువ తీసుకొస్తాం. అప్పుడు పికిల్స్ కూడా తెచ్చుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్. ఓకే, నెక్స్ట్ ఇంకొక బాక్స్ ఓపెన్ చేద్దాం. దీంట్లో ఏమున్నాయి? ఓకే, దీంట్లో వచ్చేసి మనకి చక్కెర కేళీలు, చాలా స్వీట్గా ఉంటాయి, మంచిది కూడా హెల్త్కి చక్కెర కేళీలు. వీక్గా ఉన్న వాళ్ళు రోజుకొకటి తిన్నా హెల్తీగా ఉంటారు. ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నాం టిఫిన్కి వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక బాక్స్ ఉంది. ఇప్పుడు ఫైనల్లీ ఆ రొయ్యలన్నీ ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఫైనల్లీ 2 ప్యాకెట్స్ ఇంత అయినాయి. ఓకే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇంతవరకు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you so much. Good night friends.